Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరైనవి ఎంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ కింది వాటిలో ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి అడిగాడు. చూద్దాం స్టేట్మెంట్లు ఒకసారి చూస్తే, శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు. నాసిక్ శాసనంలో గౌతమీపుత్ర శాతకర్ణిని ఏక బ్రాహ్మణుడు అని పేర్కొంది. గౌతమి బాలశ్రీ తనను తాను రాజర్షి పత్నిగా పేర్కొంది. శాతవాహనులు బ్రాహ్మణ వంశానికి చెందినవారు. వీటిలో సరైనవి గుర్తించండి, సరైనవి ఎంపిక చేయండి అన్నాడు. శాతవాహన రాజ్యానికి సంబంధించిన ప్రశ్న చూద్దాం. ఇక్కడ చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనవి చూస్తే, మొదటి స్టేట్మెంట్ శాతవాహన రాజ్య స్థాపకుడు శ్రీముఖుడు అని ఇచ్చాడు, ఇది సరైందే. ఇక రెండవ స్టేట్మెంట్ నాసిక్ శాసనంలో గౌతమీపుత్ర శాతకర్ణి ఏక బ్రాహ్మణుడు అని పేర్కొంది, ఇది కూడా సరైందే. ఇక మూడవ స్టేట్మెంట్ గౌతమి బాలశ్రీ తనను తాను రాజర్షి పత్నిగా పేర్కొంది, ఇది కూడా సరైందే. ఇక చివరి స్టేట్మెంట్ శాతవాహనులు బ్రాహ్మణ వంశానికి చెందినవారన్నారు. ఇక్కడ నాలుగో స్టేట్మెంట్ చూస్తే శాతవాహనులు బ్రాహ్మణ వంశానికి చెందినవారు అన్నారు, ఇది కూడా సరైంది. అంటే శాతవాహనులు బ్రాహ్మణ వంశానికి చెందినవారు. ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లు సరైనవి. 1 2 3 4 నాలుగు స్టేట్మెంట్లు కూడా సరైనవి. అనగా ఆన్సర్ చూస్తే పైవన్నీ కూడా సరైనవే. ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe.